ఎక్కడి నుండి వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళారు? వస్తావా? సువార్తకి వెళ్తున్నాం రా, బట్టలు పట్టుకు వెళ్తున్నాం. బండి వెళ్తున్నా చూసావా?
ఇక్కడ బందపల్లి.
బందపాలెం వెళ్తున్నా, వస్తావా? బట్టలు పట్టుకెళ్ళి అక్కడ ఇచ్చేసి బువ్వ వండుకొని తినేసి వద్దామని వెళ్తున్నా, వస్తావా? బండి వేసుకొని వచ్చే, ఓకేనా? వచ్చే, ఇంకా ఏం మాట్లాడొద్దు, ఓకేనా? మర్చిపోకు, వచ్చే. ఎటు వెళ్తారు? కాపీలకి వెళ్ళారా? బాగున్నదిరా.
ఏం మాట్లాడా నీవు కదా ముందర పెట్టేసినారు.
ఇప్పుడు మీరు కూడా కనబడతారు, మీరు కూడా కనబడతారు. ఎక్కడి నుండి వస్తున్నారు?
మేమా కాపండ్ల.
కాపండ్లకి వెళ్ళారా మీరందరూ? చెల్లి బాగున్నావా?
ఎక్కడికి మళ్ళీ? ఎక్కడికి? 100 పని.
బందపాలెం వెళ్తున్నాం. మీరందరు బిజీ బిజీ అయిపోతారు. ఓ ఇదో ఇది అందరు కర్రలు మోసేటారు, ఎలా ఉన్నారు? బందపాలెం వెళ్తుంది. పండగ కాదు, బట్టలు ఇచ్చి వద్దామని వదులుతుంది. అవి బండి వెళ్ళేది, బండి చూస్తారా?
Praise the lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
బండి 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 వెళ్ళేది కదా అది. ఇప్పుడు బైకు బట్టల మూట, ఆ బట్టల మూట పట్టుకుని వెళ్తే అంతే వెళ్తుంది. మరి కొనడమే ఎంతో కొంత, మరి ఏం చేయడం. మొత్తానికంటే ఇక్కడ అక్క వాళ్ళు కూడా కనబడ్డారండి, ఊర్లో వాళ్ళు. వీళ్ళందరూ కూడా చర్చికి వెళ్ళే వాళ్ళే. వాళ్ళు అక్క వాళ్ళు కనబడ్డారు, వాళ్ళకి పలకరించేసి వచ్చేస్తున్నాం అనమాట. మన వీడియోస్ కూడా చూస్తున్నారట. అంటే ఇప్పుడు ఈ సీజన్లోనండి ఎక్కడ చూసినా కాపళ్ళు ఏరుతూ ఉంటారు కాబట్టి ఏంటంటే అందరు బిజీ బిజీగా ఉంటారు అనమాట. అందుకనే చాలా వరకు రండ్రబాబు వెళ్దాం ఇలా సువార్తకు అని చెప్పేసి అంటే రావడానికి కొంత వెనకపడుతున్నారు అనమాట మా వాళ్ళు. ఏదేమైనా దేవునికే మహిమ. వెళ్తున్నాం. ఎందుకంటే మళ్ళీ చాలామంది వస్తున్నారు, చూపిస్తాను చూడండి. మూటలు పట్టుకొని వస్తున్నారు, చాలా చాలా బిజీ బిజీగా వస్తున్నారు అన్న.